Hi friends, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుంటారని చెప్పి ఆశిస్తున్నాను. జస్ట్ ఒక్క త్రీ మినిట్స్ నా కోసం అయితే ఈ వీడియో చూడండి, మా పాప ఆనందం కోసము. సో ఈ రోజు మా పాప బర్త్డే అయితే కాదు, కానీ కేక్ ఎందుకు కట్ చేస్తున్నాను అనేది విషయం తెలుసుకోవాలనుకుంటే మనము దీని ముందు జరిగినటువంటి సంఘటనలు అయితే తెలుసుకుంటే ఫ్లాష్ బ్యాక్ వెళ్ళాలన్నమాట. మనము ఒకసారి చూడండి. సో ఇక్కడ బర్త్డే జరుగుతుంది. ఇది మా అన్న మా అన్న కొడుకు బర్త్డే అనమాట. అక్కడ చూడండి మా పాప ఎంత బాగా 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 పాడుతుందో పాట, ఎంత బాగా విష్ చేస్తుందో. కొంచెం వెయిట్ చేయండి, ఎందుకు కేక్ కట్ చేస్తారన్న విషయం మీతో షేర్ చేసుకుంటాను.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Next మా పెద్దనాన్న కొడుకుద్దు పెద్దగా అక్కడ నిలబడుకున్న కదా లావుగా, మా అన్న అన్నమాట. వాడికి ఎందుకు కలిగిందో తెలియదు బర్త్డే చేసుకోవాలని చెప్పి అతను కూడా అదే అదే మంత్లో, అంటే రెండు మూడు రోజుల గ్యాప్లో అదే అదే మంత్లో కేక్ కట్ చేసుకున్నాడు అనమాట. ఆ తర్వాత మా పాప రోజు ఎప్పుడైనా స్నానం చేపిస్తే చాలు, ఈరోజు నా బర్త్డే కదా డాడీ, నా పుట్టినరోజు కదా డాడీ అని చెప్పి అందరికీ చెప్పేది అనమాట. సో ఇంక నేను డ్యూటీకి వెళ్ళిపోతూ ఉంటే ముందు రోజు కేక్ తెచ్చి ఈరోజు నీ బర్త్డే డాడీ అని చెప్పి కేక్ కట్ చేయించాను. తన సంతోషం చూడండి ఒకసారి. సో చూడండి, ఈ రోజుల్లో ఇట్లా కేక్ కట్ చేయడం కానీ, ఇట్లా బయట టూర్కి వెళ్ళడం కానీ, ఇంకెక్కడికైనా ఐస్ క్రీమ్ షాప్స్కి వెళ్ళడం కానీ, సినిమాస్కి వెళ్ళడం కానీ, బయట ఇంకెక్కడైనా హోటల్స్ మంచి రిచ్ హోటల్స్కి వెళ్ళి ఫుడ్ తినడం కానీ, ఇట్లాంటివన్నీ ఈ రోజుల్లో జస్ట్ ఒక కామన్ అయిపోయింది అనమాట. బట్ ఆ రోజుల్లో సేమ్ మన మనం ఎట్లాగైతే మన పిల్లల ఫేస్లో ఆనందం కోసం ఎంత దూరమైన వెళ్తున్నామో, మన మన ఫేస్లో కూడా మనం చిన్నపిల్లగా ఉన్నప్పుడు మన ఫేస్లో సంతోషం చూడడానికి కూడా మన తల్లిదండ్రులు ఇంతకంటే కూడా ఎక్కువ కష్టపడి ఉంటారు అనమాట. ఇవన్నీ వాళ్ళకి అప్పుడు మనకు సమకూర్చడానికి చాలా కష్టపడేటోళ్ళు. అట్లాంటి వాళ్ళని ఇప్పుడు మనం కొంచెం తక్కువ చూపు చూస్తుంటాం. ఎందుకంటే ఇప్పుడు నాకు మెల్లమెల్లగా అర్థమవుతుంది, ఇవన్నీ ఇట్లా మనం చేస్తున్నప్పుడు, ఇట్లాంటివి చేస్తున్నప్పుడు సో మనకు కూడా మన అమ్మ నాన్న ఎట్లా కదా చేశారు, ఇట్లాగే కదా చూశారు అని చెప్పి ఇప్పుడు ఇప్పుడు మనకు కన్నతల్లి మీద మనకు కొంత పిల్లలు పుట్టాక వాళ్ళకి మనం మంచి చెడ్డలు చూస్తుంటాం కదా, అప్పుడు మన కన్న తల్లిదండ్రుల విలువ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది అనమాట. సో అది కూడా మంచిగా థింక్ చేసేటోళ్ళకైతే ఇట్లాంటి విషయాలన్నీ బాగా తెలుస్తుంటాయి.
సో నేను ఎప్పుడు మా కన్న తల్లిదండ్రులని అట్లా చూడలేదనుకోండి.
అనుకోండి, బట్ నేను చుట్టుపక్కల చూస్తుంటాను, వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న పట్టించుకోకుండా తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తారు. నా చుట్టుపక్కల కూడా జరుగుతుంటాయి. సో వాళ్ళకి వాళ్ళు అట్లా చేస్తున్నప్పుడు నేను చాలా ఫీల్ అవుతుంటా, వీళ్ళని ఇంత కష్టపడి చదివించి ఇంత ప్రయోజకులను చేసిన తర్వాత కూడా ఇట్లా ఎందుకు థింక్ చేస్తున్నారు, వీళ్ళ పిల్లల్ని వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఎంత ముద్దుగా సాకుతుంటారంటే వాళ్ళు అంత ముద్దాడుతా పెంచుతుంటారు అనమాట. సో ఇట్లాగే కదా వీళ్ళని పెంచుంటారు, సాకుంటారు. చదువుకోకుండా మొరటోళ్ళు అయితే అట్లా చేస్తే మనం పెద్దగా ఫీల్ అవసరం లేదు. చదువుకొని అట్లా వాళ్ళు అట్లా చేస్తున్నప్పుడు కూడా కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. నేను చాలామందిని చూస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా నేను తెలియజేయాలనుకున్నది ఏంటంటే, మన పిల్లల కోసం మనం ఎట్లాగైతే పాకులాడుతున్నామో మన కోసం మన కన్న తల్లిదండ్రులు ఇంకా కూడా పాకులాడుతూ ఉంటారు అనమాట. పాకులాడడం అంటే ఇంకా కూడా మన కోసం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు అని అర్థం. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి చిన్న కామెంట్ అయితే ఏమంటే నా కూతురు కోసం.